ప్రస్తుతం మనం మున్సిపల్ ఎన్నికలలో భాగంగా సూర్యాపేట జిల్లాలో అయితే ఉన్నాం. ఇక్కడ సూర్యాపేట మున్సిపాలిటీలో ఆల్రెడీ చాలా పార్టీలు హోరాహోరీగా ప్రచారాలు అయితే కొనసాగిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రచారాల్లో భాగంగా టీఆర్పీ పార్టీ నుండి అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి బీసీ మహిళగా అక్బర్ పర్వీన్ గారు అయితే పోటీ చేస్తున్నారని విన్నాం. ఇప్పుడు అక్కడ ప్రచారంలో భాగంగా మనమైతే కొంతమందిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అలాగే క్యాండిడేట్తో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు MEER AKBHAR.
MEER AKBHAR. Okay, మరి మీరు టీఆర్పీ పార్టీలో అంటే సీట్ రావడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి పబ్లిక్లో ఎలా ఉంది స్పందన?
నేను గతంలో కూడా ఒక 2 సార్లు పోటీ చేయడం జరిగింది మేడం. ఇదే వార్డు నుండి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయినా గతంలో. ఇప్పుడు ఒకటే జానా ఎమ్మటే ఉన్నాం. టీఆర్పీ తరఫున నేను పోటీ చేస్తున్నా. మా మిస్సెస్ లేడీ రిజర్వేషన్ అయింది కాబట్టి బీసీ మహిళ అయింది, ఆమె పోటీలో ఉండ్రు. ఇప్పుడు జనాలు కూడా మొత్తం అంతా సపోర్ట్ బాగానే ఉంది మేడం.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే ఈ ఎన్నికలలోనే పోటీ చేయడం జరిగిందా, గత ఎన్నికల్లో కూడా ఏమైనా పోటీ చేయడం జరిగిందా?
ఇదే మొదటిసారి మేడం.
ఇదే మొదటిసారి టీఆర్పీ పార్టీ నుంచి అయితే పోటీ చేయడం జరుగుతుందని చెప్తున్నారు.
అవును మేడం.
ఓకే, మరి మీరు ఏ మేనిఫెస్టోతో అంటే పబ్లిక్లోకి ఏ మేనిఫెస్టోతో వెళ్తున్నారు?
మేనిఫెస్టో అనేది ఇప్పుడు ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది కూడా మొన్ననే తీన్మార్ మల్లన్న పెట్టిండు. అన్నిటికన్నా ముఖ్యమైతే అది జనాలకు కంపల్సరీగా వేరే ఎన్నో మనం పైసలు ఇవ్వడం కాదు, ఉచిత విద్య, ఉచిత వైద్యం ఒక్కటే అందిస్తే జనాలు అందరూ బాగుంటారు మేడం.
ఓకే, ఉచితంగా విద్యా వైద్యం అందించాలనేది ఆ కాన్సెప్ట్తో మీరు ముందుకెళ్తున్నామని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఈ వార్డులో అంటే గత మున్సిపాలిటీలో ఉన్నప్పుడు ఈ వార్డులో ఉన్న నాయకులు కానీ అంటే ఎలాంటి అభివృద్ధి పనులు ఇంకా వెనుకబడి ఉన్నాయని చెప్పేసి మీ దృష్టికి వచ్చింది?
గతంలో ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఏ అభివృద్ధి అయితే చేయలేదు. కాకుంటే నేను ఓడిపోయినా కానీ జనాలలో అట్లనే ఉన్నా, జనాలతో పాటు నేను పని చేసుకుంటూ ఉన్నా. ఎవరికి సమస్య ఉన్నా కానీ వాళ్ళే నేనే గెలిచిన కౌన్సిలర్ అనుకొని నాకే ఫోన్ చేసేవాళ్ళు. ఆ లైట్లు అయితేంది, మోరీలు అయితేంది, మొత్తం ఆ అభివృద్ధి అనేది కూడా నేనే చేస్తున్నాను మేడం.
ఓకే, అంటే మీరు పార్టీలో ఉన్నా లేకపోయినా, పదవిలో ఉన్నా లేకపోయినా అంటే పార్టీలను చూడకుండా ప్రజా సమస్యల పైన మీరు ముందుండి మీరు సేవ చేశానని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే అలాంటి సమస్యలను ఇప్పుడు మీరు పార్టీలో కనుక గెలిపిస్తే మీరు ఇంకా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి అంటా ఉన్నారని చెప్పేసి తెలుస్తా ఉంది.
ఖచ్చితంగా మేడం. గెలిచినాక నేను ఇంకా ఏం చేయాలన్నది ఒక కమిటీ అనేది వేద్దామనుకుంటున్నా. పార్టీలకు అతీతంగా ఒక కమిటీ అనేది వేసి వార్డులో ప్రతి ఒక్కరు వాళ్ళే చెప్పాలి ఏ సమస్య ఉందన్నది. ఆ కమిటీకి చెప్పినాక ఆ కమిటీ ఓకే అన్నాకనే నేను ఆ పని అనేది కూడా నేను చేస్తాను మేడం.
ఓకే, అంటే ప్రజల్లో ఉన్న సమస్యలు ఏవైనా సరే నేను పదవిలో కొనసాగకపోయినప్పటికీ కూడా నేను చాలా ముందుండి నేను ప్రజా సమస్యలు అయితే తీర్చానని చెప్తా ఉన్నారు. ఇంకా ఈ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు భారీ మెజార్టీతో ఓట్లు వేసి నన్ను గెలిపిస్తే గనక ఇంకా ముందుండి నేను ప్రజాసేవకై పోరాటం చేస్తానని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇంకా మరికొంతమందిని అయితే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం. శ్రీనివాస్ రెడ్డి తాటి,
తాటి శ్రీనివాస్ రెడ్డి. మరి ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ మీది ఎన్నో వార్డు సార్? ఇది 43వ వార్డు.
43వ వార్డు మేడం.
ఓకే, 43వ వార్డులో మరి MEER AKBHAR PERVIN అని పోటీ చేస్తున్నారని చెప్పేసి విన్నాం. మరి మీరు ఓకే, మీరు వాళ్ళని బలపరుస్తున్నారని చెప్పేసి కూడా విన్నాం.
తమ్ముడు
ఎందుకు బలపరుస్తున్నారు?
ఒక వార్డులో కలిసి గెలిచి దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి అన్నదమ్ములకి కలిసి తిరిగాం. మంచి కానీ చెడు కానీ మన వార్డు తరపున కానీ వెలుతురు తరపున కానీ కుక్కలు కానీ దేని గురించి కానీ కోతుల విషయం కానీ చాలా రకాల ఇబ్బందులు బాధపడి ఒక 15 ఏళ్ళ నుంచి కష్టపడి తిరిగి తిరిగి ప్రతి విషయానికి కూడా మన మున్సిపాలిటీ తరపున టీఆర్పీ తరపున మన తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో బలపరిచినందుకు దానికి ముందుగా ప్రవర్తించి thank you తెలియపరుచుకొని 43వ వార్డున MEER AKBHAR కష్టపడాలని వార్డు వైజ్గా కష్టపడి తిరిగి ప్రచారం చేద్దామని అందరు ఇంటింటికి ప్రజలు కష్టపడి తిరుగుతున్నారు మేడం.
ఓకే, అంటే మీరు ప్రజా సమస్యల్ని అంటే ఎలాంటి స్ట్రీట్ లైట్లు కానివ్వండి, తర్వాత వీధి కుక్కల విషయం కానివ్వండి, ఏ సమస్య అయినా సరే MEER AKBHAR PERVIN any time అందుబాటులో ఉంటాడని చెప్పేసి మీరు బలపరుస్తున్నారని చెప్తున్నారు.
any time అవును మేడం, 24 అవర్స్ నుంచి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా చేసిన 5 మినిట్స్లో మున్సిపాలిటీ వాళ్ళకి అథారిటీ మనం ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకోవడం కూడా తెలిసేది. ఇమీడియట్లీ వాళ్ళు పొద్దున్నే పోయి వాళ్ళని పట్టుకొచ్చి కుక్కలను కానీ లైట్లు కానీ రోడ్డు విస్తరణ కానీ మన సిద్ధార్థ స్కూల్ దగ్గర కూడా రోడ్డు వెళ్తూ ఇబ్బంది గురించి కూడా చాలా చాలా ప్రచారం చేసి జనాలను కూడా తీసుకుని ప్రచారం చేసి ఇబ్బంది పెడతామని చెప్పి కూడా చాలా ప్రచారం ఎన్నుకోబడింది.
చూశారు కదా, మన MEER AKBHAR PERVIN గారికి ప్రజల్లో ఎంతటి అభిమానం అయితే కనిపిస్తూ ఉంది. అంటే ఎనీ టైం మేము 24 అవర్స్ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలను పట్టించుకొని ప్రజలకు ఎప్పుడూ అనుగుణంగా సహాయ సహకారాలు అందిస్తారని అయితే చెప్తా ఉన్నారు. ఇంకా మరికొంతమందిని మన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. టి పుష్ప,
పుష్ప. ఓకే, మరి ఇక్కడ మున్సిపాలిటీలో అయితే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ సూర్యాపేటలో మీది ఇది ఎన్నో వార్డు?
43వ వార్డు.
ఓకే, 43వ వార్డులో మరి ఎవరు పోటీ చేస్తున్నారు?
MEER AKBHAR అని పోటీ చేస్తున్నాడు.
ఓకే, మరి మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
మీరా అక్బర్నే గెలిపించాలని అనుకుంటున్నాం.
ఓకే, మరి మీరా అక్బర్ని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు? మరి
గౌరవనీయులైన MEER AKBHAR గారు ఏందంటే ఈ 43వ వార్డుకి ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా ఎవరు పిలిచినా పలుకుతాడు, ఎవరికి ఆపదొచ్చినా సహకరిస్తాడు, వచ్చి సేకరిస్తాడు, అన్నిటికీ అనుభవిస్తాడు. కాబట్టి ఆయన గెలిస్తే రేపు మనకి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మనకు రమ్మని ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా ఉరికొస్తాడు, మనకు చేస్తాడు అట్లా. అందుకోసానికి అక్బర్ నిలబడాలి, గెలిపియాలనేది ఒకటి అభిమానంతో మేమందరం కోరుకుంటున్నాం.
మన పబ్లిక్లో ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ కుటుంబంలో ఒక కొడుకులాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా ఉంటూ వారి యొక్క ఏ సమస్యలైనా సరే 24 అవర్స్ అందుబాటులో ఉండి మా సమస్యలన్నీ తీరుస్తాడని చెప్పేసి వాళ్ళు మరీ బలంగా గట్టిగా కూడా మేము మీరా అక్బర్ని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి.
నడిపెల్లి భవానీ అండి.
ఓకే, ఇక్కడ సూర్యాపేటలో మరి మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఫుల్ పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది ఎక్కడ చూసినా. మరి మీరు ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము 42 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ.
ఓకే, 42 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. మరి ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు ప్రతిసారి ఎలా జరుగుతూ ఉంటాయి?
ఇక్కడే ఉంటున్నాం. ఎప్పుడైనా బాగానే జరుగుతుంటాయి. కానీ ఈ అబ్బాయి మీరా అక్బరు ఆయన ఇంతకుముందు 2 సార్లు చేసి కొంచెం వెనకబడ్డాడు కాబట్టి ఈసారి అందరికీ అభిప్రాయం ఏంటంటే ఎవ్వరు ఫోన్ చేసినా కూడా అట్లా వచ్చి వాళ్తాడు. నైట్ కానీ 24 అవర్స్లో ఎవరికి ఆపద ఉన్నా కూడా చేస్తాడు. అందుకోసం ఆయనను గెలిపించి వాళ్ళను అందరిలో వాళ్ళని కూడా ఒకరు చేయాలనేది కోరిక, గెలిపించాలనేది అభిప్రాయం, అంతే తప్ప ఏం లేదు. పాప ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి వాళ్ళకి గెలిపించాలి.
గత హయాంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. సో ఆ సింపతనే కాదు, నిజంగానే తన జెన్యున్గా అందరికీ అందుబాటులో ఉండి ఏ సమయాల్లో అయినా సరే అందుబాటులో ఉండి అన్ని సహాయ సహకారాలు అందిస్తాడంట.
అందరికీ ఎవరికి ఆపదన్నా కూడా ఎవరికి కానీ
ఓడిపోయినా కూడా పార్టీలకు అతీతంగా మాకు పనిచేశాడు కాబట్టి మేము మీరా అక్బర్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నామని చెప్తా ఉన్నారు.
ప్రతి ఒక్కరికి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే నాన్న. భద్రమ్మ, మధ్యలో భద్రమ్మ.
మధ్యలో భద్రమ్మ. ఓకే, మరి చాలా పెద్దవాళ్ళుగా ఉన్నారు, మీరు ఒక్కరే కనబడి మీ ఇద్దరే ఉంటారా?
ఇద్దరే ఉంటాండి.
ఈ కొడుకులు అంతా బయటలో ఉన్నారు, మేమిద్దరం ఉంటాము.
ఓకే
ఇది పెద్ద ఆయనది, అది రెండో ఆయనది, అది మూడో ఆయనది.
ఓకే, మరి ఇక్కడ సూర్యాపేటలో మరి ఇప్పుడు మున్సిపల్ ఓట్లు అయితే వచ్చినాయి కదా, మరి ఓట్లు వచ్చినాయి కదా,
ఓట్లు వస్తే వేద్దాము, గెలిపియాలి.
మున్సిపల్ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో మరి మీ వార్డుకి ఎవరు పోటీ చేస్తున్నారు?
జరుగుతున్నాయి. మా వరకు అమ్మగారు
అక్బర్ పోటీ చేస్తున్నారా? మరి ఎవరిని గెలిపిస్తారు మరి మీరు?
ఆయనే గెలవాలి,
మాకు అక్బర్ మీదనే మాకు అభిమానం ఉంది. అతను ఏ చిన్నదానికైనా పెద్దదానికైనా పనికి రాగలుగుతాడు, మాకు ఇన చెప్తాడు, అవసరమైతే నిలబడి సాయం చేసి అక్కడికి తీసుకెళ్ళగలుగుతాడు.
సహాయపడతాడు.
అతని మీద మాకు పెద్ద అభిమానం ఉంది.
నేను వస్తున్నపా
మాకు అతను అంటేనే మహామహా ప్రాణం. అట్టి దాని గురించి మా కొడుకు
ఇట్లా సంగతి అని చెప్తే నేను వస్తున్నా పా అని మమ్మల్ని ఎంట పెట్టుకొని పోతాడు ఎక్కడికైనా.
అంతటి కళాకారుడు.
కానీ నేను వస్తున్నా పా మీరు భారీ అని అనే ముచ్చట రాదు ఆయనకు.
నేను రాను పోను అన్న సమస్య రాదు ఆయన కాడ.
అట్లా
బీదా సాదా అన్నది అందరినీ దేవులాడతాడు. ఆ కొడుకు మేము తండ్రి కొడుకులు మేము చాలా మా తండ్రిని మేము బాగా వాడుకుంటాం, మంచిగా చేస్తాడు, మంచి మాయ.
చిన్న పెద్ద మంచి చెడు
అంటే అందరు కలిసి మరి అక్బర్ గారికి అత్యధిక భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారా మరి?
నాకు అభిమానం ఉన్నది, గెలవాలి, దేవుని దయ వల్ల ఆయన బయటికి రావాలి, మాకు సంతోషం జరగాలి.
గెలిపియాలనే మాకు ఆశే. ఈసారి గెలవాలి
అది అమ్మా
అది
విన్నావమ్మా, ఈసారి గెలవాలి నాన్నగారు, తప్పకుండా రావాలి.
అక్బర్ అనే మనిషి అంటే పార్టీలను చూడకుండా, అంటే వాళ్ళు ఇక్కడ చూస్తున్నాం మనము, ఇద్దరు పెద్దవాళ్ళు మాత్రమే ఇంట్లో ఉంటున్నారు, మాకు పిల్లలంతా బయటలో ఉన్నారు. మా పిల్లలు లేనప్పటికీ ఒక కొడుకుగా మేము ఎనీ టైం ఫోన్ చేసినా మా ఇంటికి వచ్చి మా సమస్యలన్నీ తీరుస్తారని చెప్పేసి ఆదుకుంటారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఆదుకుంటాడు.
సూర్యాపేట మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 43వ వార్డు నుండి MEER AKBHAR PERVIN గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ బీసీ మహిళా రిజర్వేషన్లో టీఆర్పీ పార్టీ నుంచి అయితే సీట్ తీసుకొని మేము పోటీ చేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. ప్రజల్లో కూడా అనూహ్యమైన స్పందన కలుగుతోంది, ప్రజలు కూడా చాలా మద్దతు ఇస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అంటే కొంతమంది ఒక మైండ్లలో మనసులలో ఏముంటుందంటే మహిళలంటే ఓన్లీ ఒంటింటికే పరిమితం కాదు, మనం కూడా రాజకీయాల్లో ముందుండి అన్నిట్లలో ముందుండి మనం కూడా మనకు చేతనైనంత వరకు చేయొచ్చు అని చెప్పేసి మరి ఇలాంటి వాళ్ళని ముందుకొచ్చినప్పుడు మనకు తెలుస్తూ ఉంది. మనం MEER AKBHAR PERVIN గారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మరి మీకు బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా మీకు ఈ సీట్ వచ్చింది అని చెప్పేసి విన్నాము.
అవును.
మీరు పోటీ చేస్తే మరి ఎలా అనిపిస్తుంది? బయటకు వచ్చి అంటే ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, మరి మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
బాగుంది మేడం. ఇప్పటికే 2 సార్లు ఓడిపోయినామని కొంచెం సానుభూతి అనేది ఉన్నది పబ్లిక్లో. మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు.
ఓకే, అంటే ఇంతకుముందు గత 2 పర్యాయాలు పోటీ చేసి అయితే మేము ఓడిపోయాం కాబట్టి పబ్లిక్ మాకు మంచి స్పందన అయితే ఇస్తూ ఉన్నారని చెప్పేస్తా ఉన్నారు. సార్, మరి అంటే పబ్లిక్లోకి మీరు వెళ్ళేటప్పుడు ఈ పబ్లిక్ అంతా మీకు అంటే చెప్పే మీ ఎజెండాని విని ఏం చెప్తా ఉన్నారు, అంటే ఎలా స్పందిస్తూ ఉన్నారు?
నేను గతంలో కూడా 2 సార్లు ఓడిపోయినా కాబట్టి ఆ సానుభూతి అనేది ఉంది. కాకుండా ఇప్పుడు టీఆర్పీ పార్టీ అనేది బీసీ నినాదంతో పుట్టింది కాబట్టి ఇక్కడ ఒట్టే జానయ్య గారు అలాగే తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మేము చేరడం జరిగింది. అలాగే ఈ పార్టీని కూడా బీసీలందరూ డెవలప్ చేసుకొని వాళ్ళ హక్కును చేర్చుకొని మమ్మల్ని భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని మాకు నమ్మకం అయితే ఉంది మేడం.
చూశారు కదా, అంటే ప్రజల్లో మాకైతే గట్టి మద్దతు ఉంది, మేము కంపల్సరీ అత్యధిక భారీ మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము కూడా మా telangana tv channel తరపున మనస్ఫూర్తిగా అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటా ఉన్నాం.